Welcome to movie fun. సీఎంలకు తప్పనిసరిగా ఇంగ్లీషు వచ్చి ఉండాలా? రేవంత్ రెడ్డి ఇంగ్లీష్పై ఎందుకంత trolles జరుగుతున్నాయి? ఆ వివరాలు మీకోసం.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆంగ్ల భాషా పరిజ్ఞానం చుట్టూ సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. ఆయన english, హిందీ భాషా నైపుణ్యాలు ఏ స్థాయిలో ఉన్నాయి? అంతర్జాతీయ వేదికలపై ఆయన సరైన english మాట్లాడలేకపోవడం వల్ల తెలంగాణను ప్రపంచం ఎలా చూస్తుందనే విషయాలపై సోషల్ మీడియాలో చర్చ మొదలుపెట్టారు విపక్ష బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు, మద్దతుదారులు. అదే సమయంలో తెలంగాణలో ప్రభుత్వం నడపడానికి ముఖ్యమంత్రికి కావాల్సింది english భాష, లేదంటే పరిపాలనా దక్షత, ఇతర సామర్థ్యాల అనే కౌంటర్ వాదనలతో బీఆర్ఎస్ మద్దతుదారుల వ్యాఖ్యలను తిప్పికొడుతున్నారు రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ అభిమానులు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దావోసులో జరుగుతున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సుకు హాజరై అక్కడ మీడియాతో మాట్లాడిన తీరుపై బీఆర్ఎస్ నుంచి ఈ తరహా దాడి పెరిగింది. కొందరు బీఆర్ఎస్ అభిమానులైతే గతంలో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ అసెంబ్లీలో, ఇతర సందర్భాల్లో ఇంగ్లీష్లో మాట్లాడిన వీడియో క్లిప్పింగ్స్, రేవంత్ రెడ్డి english వీడియోలు పోలుస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. మరికొందరు కేసీఆర్ కుమారుడు కేటీఆర్ని రేవంత్ని పోల్చుతూ వీడియోలు, కామెంట్లు పోస్ట్ చేస్తున్నారు. ఇక రేవంత్ మద్దతుదారులైతే ఆయన అక్కడ వరల్డ్ ఎకనామిక్ ఫోరం ప్రెసిడెంట్తో సమావేశమైన ఫోటోలు, వివిధ దేశాల ప్రతినిధులు, వివిధ కంపెనీల సీఈఓలు, యజమానులతో జరిపిన సమావేశాల వివరాలతో దావోసు పర్యటనలో ఆయన ఏం సాధించారన్నది బలంగా ప్రచారం చేస్తున్నారు. 2 రోజుల్లో 60 మందితో సమావేశమయ్యారని, వేల కోట్లు పెట్టుబడులు సాధించారని చెప్తున్నారు. దావోసులో రేవంత్ రెడ్డి తన్ను తాను నవ్వుల పాలు చేసుకోవడమే కాకుండా ప్రపంచ వేదికపై అసంబద్ధమైన వ్యాఖ్యలతో తెలంగాణ రాష్ట్రానికి అపకీర్తి తీసుకొచ్చారని బీఆర్ఎస్ నేత దాసోజు శ్రవణ్ విమర్శించారు. ఇక అంతర్జాతీయ వేదికపై ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు అనేది సీనియర్ ఐఏఎస్ అధికారుల నుంచి తెలుసుకోవాలని సలహాలు కూడా ఇచ్చారు. ఇక తమ ముఖ్యమంత్రి ఇంగ్లీష్లో మాట్లాడడంలో ఇబ్బంది పడుతున్నారంటూ తెలంగాణ నెటిజన్లు, విపక్ష నాయకులు సోషల్ మీడియాలో చర్చిస్తుండగా మహారాష్ట్రకు చెందిన నెటిజన్లు అక్కడి విపక్షాలు ఇతర అంశాలపై దృష్టి పెట్టాయి. దావోసు సదస్సుకు భారత్ నుంచి వెళ్లిన ముఖ్యమంత్రుల్లో ఒకరు రేవంత్ రెడ్డి కాగా మరొకరు మహారాష్ట్ర సీఎం ఏక్నాథ్ షిండే. మహారాష్ట్రలో ప్రజలు, నెటిజన్లు, విపక్షాలు ఆంగ్ల భాషా పరిజ్ఞానం లాంటి విషయాలపై దృష్టి పెట్టలేదు. సీఎం ఏక్నాథ్ షిండే తనతో పాటు పెద్ద సంఖ్యలో అధికారులను, పర్సనల్ సెక్రటరీలను తీసుకెళ్లడం, అందులో కొందరు కుటుంబాలతో వెళ్లడం వంటి విషయాలను ఫోకస్ చేసి విమర్శలు చేస్తున్నారు. ఇక అవసరానికి మించి వీళ్ళందరినీ తీసుకెళ్లి ప్రజాధనం వృధా చేస్తున్నారంటూ విపక్ష నేత ఆదిత్య ఠాక్రే, ఇతరులు నెటిజన్లు విమర్శలు చేస్తున్నారు. అంతేకాని అక్కడ తమ ముఖ్యమంత్రి ఇంగ్లీష్లో మాట్లాడారా, హిందీలో మాట్లాడారా, ఆయన english ఎంత బాగుంది వంటి విషయాల జోలికి పోలేదు.